హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. బయట అయితే రెండు పిల్లులు ఉన్నాయండి, చిన్నవి. అవి అరిపినిపించి బయటకు వచ్చాడండి. బయటకు వచ్చి పాపం వాటిని అయితే మనశ్శాంతిగా ఉండనివ్వట్లేదు, పరిగెట్టించేస్తున్నాడు. బండి వెనకాల దాక్కున్నాయండి, మొక్కల వెనకాల దాక్కున్నాయి. అయినా వాటిని వదలలేదండి. అది సరదా పిల్లోడికి. ఆ సరదాతో పాటు వాటితో పాటు వీడు కూడా పరిగెడుతున్నాడు.
ఏదిది? ఒరేయ్!
తర్వాత అయితే మార్కెట్కి వెళ్తున్నారండి. వాళ్ళ డాడీ కూడా వెళ్తున్నాడు. మార్కెట్ అంటే దగ్గర సెంటర్లోనే. మళ్ళీ కనిపించిందని మళ్ళీ దాన్ని దాన్ని పరిగెట్టిస్తున్నాడు. బ్లాక్ ఒకటి, వైట్ ఒకటి ఉందండి పిల్లి. ఇంకా వీళ్ళైతే వెళ్తున్నారు మార్కెట్కి.
సరిగ్గా పెట్టుకో చెప్పు.
నో.
లోపలికి.
రా. అవి ఏంటి నిక్కి? రా. ఎక్కడ పెట్టాలి ఇవి? కిచెన్లో పెట్టాలి. దా.
తర్వాత అయితే ఈ టిఫిన్కి పూరీ చేశాను. ఇది పూరీ కర్రీ అండి. ఆ పూరీ కర్రీలోకి ఇటు బంగాళదుంప లేదని మరీ వెళ్ళి తెచ్చుకున్నారు ఈయన. అంత వస్తాను మార్కెట్కి వెళ్ళి మటన్ తీసుకొస్తారండి. పూరి అయితే వేసాను, అయిపోయింది. నిక్కీకి వాళ్ళ డాడీకి అయితే పెట్టేశానండి. నిక్కీ అయితే పూరి తినకుండా కూర తింటున్నాడు. కూర అడిగి నచ్చింది ఏంటో కూర తింటున్నాడండి. పూరి అయితే ఎప్పటికో తిన్నాడు, అటు ఇటు తిరుగుతా తిన్నాడు అన్నమాట.
ఇష్టంగానే తిన్నాడు పూరి అయితే. తర్వాత అయితే మటను మటన్ కర్రీ చేస్తున్నానండి. మంగళవారం అయితే మటనే తీసుకొస్తారు. ఇక్కడైతే ఫ్రెష్గా ఉంటుందండి మటను.
ఇది మసాలా.
ఈయన బాగా తెలిసిన వాళ్ళని ఏంటో బాగా ఇస్తారు. ఇదైతే మసాలా కూడా నేను పౌడర్లు వేయను, ఎప్పటికప్పుడు మిక్సీలో ఆడేసి వేస్తాను అనమాట.
ఆనియన్స్ వేస్తానండి.
మసాలా పేస్టు అల్లం అన్నీ కలిపి వేసేస్తాను, గరం మసాలా అన్నీని. ఒక్కొక్కసారి ఒకలా ఉంటుందండి మటన్ కర్రీ. టేస్ట్ అయితే బాగా వచ్చింది. అన్నీ నూనెలోనే ముందు ఫ్రై చేసేసి అప్పుడు మటన్ వేసాను అనమాట. కారం అన్నీ నూనెలో ఫ్రై చేసి కూర వండితే బాగుంటుందండి. ఒక్కొక్కసారి అలా చేస్తాను, ఒక్కొక్కసారి ఇంకోలా చేస్తాను అనమాట. మటన్ అయితే వేసేసాను. నిక్కీ కడుపులో ఉన్నప్పుడు అయితే అసలు బెడ్ రెస్ట్ మాట. ఇంకా అసలు వంట జోలికి వెళ్ళేదాన్ని కాదు, ఇంకా రెస్ట్ తీసుకోమని వారు. అలవాటు పోయిందండి వంటలు అయ్యి, వన్ ఇయర్ వరకు అలవాటు లేదు. అలా నెమ్మది నెమ్మదిగా మళ్ళీ స్టార్ట్ చేశాను. వంటలు అయితే బాగా వస్తాయండి నాకైతే. అక్క వాళ్ళకి బావగారికి అది బాగా తింటారు ఇష్టంగా. తమ్ముడికి అయితే చాలా ఇష్టం అండి. మటన్లో అయితే బంగాళదుంప కంపల్సరీ ఉండాలి ఈయనకి. బంగాళదుంపలు ఎందుకు వెళ్ళి తెచ్చుకున్నారు మరి, పూరి కూరలోకి మటన్ కర్రీలో కూడా ఉంటాయని. ఒక బంగాళదుంప పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసాను. బాగుంటుందండి టేస్ట్ అయితే బంగాళదుంప మటన్ కర్రీలో వేస్తే. మటన్ అయితే రెడీ అయిపోయిందండి. నిక్కీ అయితే మటన్ ముక్క తిని నవిలి నవిలి ఊసేస్తాడండి. అదైతే మింగడు, లబ్బర్లాగా ఉంటుందో ఏంటో మరి. మెత్తగా ఉడికినా కూడా ఇదైతే కుక్కర్లో వేయక్కర్లేదు, మెత్తగానే ఉడికిపోద్దండి. ఈయన తెచ్చిన మటను ఆయన చెప్తారట కుక్కర్లో వేసి అయితే వేయ వేయాలండి, లేదంటే మామూలుగా వండేయచ్చని. కానీ తొందరగా అయిపోద్ది చికెన్ కర్రీ లాగా. ఈ మటన్ మెత్తగా ఉడుకుద్దండి. ఇదైతే రెడీ అయిపోయిందండి మటన్ కర్రీ అయితే. ఇదైతే మధ్యాహ్నం ఇంక పడుకోలేదండి, అవన్నీ ఇంక మంచం మీద వేసేసి ఆడుతున్నాడు అన్నమాట.
పడుకుంటావా? ఇది బొజ్జు రిమోట్ నోట్లోకి. ఇవన్నీ ఏంటి? కార్ కార్ దీని రూపురేఖలేదురా. నో.
తర్వాత అయితే పడుకొని లేచాడండి. ఫోర్కి పడుకున్నాడు, ఫైవ్ థర్టీకి లెగిసాడు. లేచిన నుంచి ఇంకా అలాగే ఎక్కు ఎత్తుకోమంటాడు. ఇంకెత్తుకుని అయితే ఉన్నానండి. చాలాసేపు వరకు వాడు మత్తు తీరే వరకు దిగడమట, మత్తు వదలాలి, నిద్ర మత్తు వదిలే వరకు అలా పడు పట్టుకునే ఉంటాడు.
పడుకుని లేచావా?
ఫైవ్ థర్టీ అయిందండి అప్పుడు లేచాడు, గంటన్నర పడుకున్నాడు. తర్వాత అయితే ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఊపమని చెప్తున్నాడండి, వీడియో తీయమంటున్నాడు. అలా ఎక్కి సరదాగా అలా ఆడి ఆడించమంటాడండి. ఎక్కువ ఎక్కువ ఆడించమంటాడు అన్నమాట, ఎత్తుకుని తిప్పమని అది చేయమంటాడు
Bye bye bye.
ఎక్కువ. ఇద్దరం ఇంకా అలాగే పనన్నా మానేసుకుని ఇంకా కూడా కూర్చుంటాను. ఈ వీడియో కనుక నచ్చితే please like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
Good boy.
Thank you.
Babu, good boy.